నమస్తే, welcome to R V M C. Pushpa two shooting అర్ధాంతరంగా నిలిచిపోయింది. మరి దర్శకుడు ఎవరైతే ఉన్నారో సుకుమార్ గారు ఈ చిత్రాన్ని ముందుకు తీసుకెళ్లి రిలీజ్ చేసే ధైర్యం ఆయనలో సరిపోలేదు. ఎంచేత దీనికి కారణం ఏంటంటే ఇప్పటికే allu arjun గారు ఒక చిన్న డిసిషన్ తీసుకున్నారు. బహుశా అది రాంగ్ డిసిషన్ అని మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి allu arjun గారు అయితే ఇది నాది రైట్ డిసిషనే, నేను తీసుకున్న, నాకు స్వేచ్ఛ లేదా అంటూ ఆయన అంటున్నారు. మరి డిసిషన్ ఏంటి అనేది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కానీ మరొకసారి చెప్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో నంద్యాల వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం ఈయన అక్కడ ప్రచారానికి వెళ్ళారు. ఇతను భార్యను కూడా తీసుకుని నంద్యాల వెళ్ళి allu arjun గారు అక్కడ ఒక పూట ఉండి ప్రచారం చేసి వచ్చారు. సో ఎపిసోడ్ అక్కడ దాకా బాగానే ఉంది. కానీ మరి కుటుంబంలోనే మేనమామ వరుస అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. పిఠాపురాన్ని పోటీ చేశారు. మరి ఆయన గెలుపు కోసం మెగా కుటుంబంతో పాటు మరి సినీ రంగంలో మ్యాక్సిమం బుల్లితెర కావచ్చు, పెద్ద తెర కావచ్చు, అందరూ కూడా యూట్యూబర్స్ నుంచి షార్ట్ ఫిల్మ్ తీసిన వాళ్ళ నుంచి ఏమాత్రం పబ్లిక్లో కాస్తో కూస్తో ఫేమ్ ఉన్న వాళ్ళు కూడా, ఆఖరికి వకీల్ సాబ్ సినిమాలో సూపర్ ఉమెన్ క్యారెక్టర్ వేసినటువంటి చిన్న క్యారెక్టర్ వేసింది ఆవిడ, ఆమె కూడా వచ్చి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం వాళ్ళు ప్రచారం చేశారు. మరి అంత జరుగుతుంటే కుటుంబ సభ్యుడై ఉండి ఇతను కనీసం ప్రచారానికి రాలేదు. ట్విట్టర్లో ఏదో చిన్నగా మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకొని ఇతని ఎఫర్ట్ నంద్యాల మీద పెట్టాడు. అంటే పరోక్షంగా ఇతను వైసీపీకి సపోర్ట్ చేశాడు. మరి ఈ వ్యవహారం మెగా అభిమానుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. జనరల్గా చెప్పాలంటే allu arjun గారి యొక్క సినిమా రిలీజ్ అవుతే అతను సినిమా హిట్ చేసేవాళ్ళు వీళ్ళే. చిరంజీవి గారి అభిమానులు చూస్తారు allu arjun గారి సినిమాలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చూస్తారు, రామ్ చరణ్ గారి అభిమానులు చూస్తారు. టోటల్గా మెగా ఫ్యామిలీకి చెందినటువంటి హీరోలకు చెందినటువంటి అభిమానులు అందరూ కూడా allu arjun గారి సినిమాలు చూసి హిట్ చేస్తారు. allu arjun గారికి సొంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా తక్కువగానే ఉంది. వీళ్ళందరూ కలిపితేనే అతనికి ఫ్యాన్స్ ఫాలోయింగ్. అతనికి ఏదో అరా కొర ఏదో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటే వీళ్ళు ఓ ట్వంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు, ఓ ట్వంటీ పర్సెంట్ రామ్ చరణ్ గారి అభిమానులు ఉన్నారు, మిగతా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ megastar గారి అభిమానులు కూడా ఇతని సినిమాలు చూసి ఇతనికి సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే ఇతను నంద్యాలలో వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేశారో వీళ్ళందరూ కూడా ఇతనికి యాంటీ అయిపోయారు.
ఎంత యాంటీ అంటే ఆహా సబ్స్క్రిప్షన్ నుంచి బయటకు వచ్చేయటం, ఈ విషయం మనం చెప్పుకున్నాం మనం. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ నుంచి ఇతను రిమూవ్ చేసేయటం, ఇదంతా కూడా జరిగిపోయింది, జరుగుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ pushpa చిత్రం రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది అప్పట్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్. మరి ఇప్పుడు pushpa టూ కోసం చాలా ఎఫర్ట్ పెట్టి భారీ ఎత్తున షూటింగ్ తీస్తూ ఉన్నారు. ఈ సినిమా నూటికి నూరు పాళ్ళు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి, అవుతుంది అనే ఒక నమ్మకంతో సుకుమార్ గారు చాలా కష్టపడి ఈ చిత్రాన్ని తీస్తూ ఉన్నారు. మరి ఈ సమయంలో సుకుమార్ గారు ఇంత కష్టపడుతున్న సమయంలో allu arjun తీసుకున్న నిర్ణయం వల్ల ఎవరైతే ఈ మెగా అభిమానులు మరి విరుచుకుపడుతున్నారో సుకుమార్ గారికి ధైర్యం సరిపోవట్లేదు. ఇంత కష్టపడి తీస్తున్న సినిమా హిట్ చేయవలసింది వీళ్ళు, సినిమాను చూడాల్సింది వీళ్ళు, సినిమాను ఆదరించాల్సింది వీళ్ళు, వీళ్ళు అంటే మెగా అభిమానులు. మరి వీళ్లతో ఇతను పెట్టుకున్నాడు కాబట్టి రేపొద్దున సినిమా రిలీజ్ నాడే డెఫినెట్గా నెగిటివ్ టాక్ తీసుకొచ్చేస్తాడు, నెగిటివ్ టాక్ వచ్చేస్తుంది. మనం ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. సినిమాని ఎంత ఓ రేంజ్కి తీసుకెళ్ళి ఎంత ఖర్చు పెట్టినా, ఎంత ఎఫర్ట్ పెట్టినా, మనం ఎంత కష్టపడి మీరు నటించినా, డ్యాన్స్ చేసినా, నేను డైరెక్షన్ చేసినా ఫలితం అంటూ దక్కదు, మనం మెగా అభిమానులతో పెట్టుకున్నాం అని చెప్పేసి అతనికి సుకుమార్ గారిలో భయం పుట్టుకుని షూటింగ్ని తాత్కాలికంగా వాయిదా వేశారట. వాయిదా వేసి అతను ఒక డైరెక్షన్ ఇచ్చాడు అల్లు అర్జున్కి, ఈ వ్యవహారం మీద మీరు క్లారిటీ ఇచ్చుకోండి, ఏదైతే మీరు చేసినటువంటి పొలిటికల్ స్టెప్ ఉందో, ఈ పొలిటికల్ క్యాంపెయిన్ ఉందో వైసీపీకి మీరు చేశారో దీనిపైన మీరు వివరణ ఇవ్వండి, దీనిపైన మీరు సంజాయిషి ఇచ్చుకోండి. ఒకవేళ మీ సంజాయిషి కానీ మీ వివరణ కానీ మెగా అభిమానులు శాంతిస్తే మనం ముందుకెళ్దాం, వాళ్ళు శాంతించకపోతే మనం చేసేది ఏమీ లేదని ఆయన చేతులు ఎత్తేశారట. సో ఇప్పుడు allu arjun గారు పూర్తిగా డిఫెన్స్లో పడిపోయారు. అది ఏం చేయాలో అర్థమవటం లేదు. అనవసరంగా మనం ఈ పని చేసామా అనే ఆలోచన ఆయన పడిపోయినట్టు మాకు సమాచారం. సో చూద్దాం ముందుకెళ్ళే కొద్దీ మరి ఈ pushpa టూ వ్యవహారం అంటే allu arjun nandyala ప్రచారం యొక్క ఎఫెక్ట్ pushpa టూ కొట్టేసింది. ఆల్రెడీ ఆహా కొట్టింది, ఆహాలో నష్టపోయాడు అతను. ఇక నెక్స్ట్ టార్గెట్ pushpa టూ. మరి ఈ నష్టాన్ని నివారించుకోవడం కోసం, మరి ఈ జరిగినట్టు తప్పుని ఆయన సరిదిద్దుకోవడం కోసం మరి ఏం చేస్తారన్నది మనం చాలా ఆసక్తికరమైన విషయం. మనం వేచి చూద్దాం. Thank you.